Welcome to Kranthi media. ఈరోజు మనతో మాట్లాడటానికి కామారెడ్డి పట్టణ యూత్ అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈరోజు వచ్చేసి ముఖ్య విషయం ఏంటంటే నీట్ పరీక్షలు పేపర్ లీకేజీ, దాని మీద ప్రత్యేకించి ఆయనతో ముచ్చటించబోతున్నాం. అన్న నమస్తే.
నమస్తే అండి.
అన్న, ఇప్పుడు దీన్ని ఎట్లా చూడొచ్చు? ఇప్పుడు నీట్ ఎగ్జామ్స్ పరీక్షలు ఏదైతుందంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, జిల్లా వ్యాప్తంగా కాదు, ఇది మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఎంతోమంది ఎంబీబీఎస్ విద్యార్థుల కల ఉంటుంది. ఇది ఇప్పుడు లీకేజ్ వచ్చింది, ఏదో 30 లక్షలు 20 లక్షలు రూపాయి 2 రూపాయలు కాకపోతే ప్రశ్నపత్రం అనేది లీకేజ్ అవ్వడం అనేది ఒక పెద్ద విషయం.
అవును,
అది ఎటువంటిది నీట్ లాంటి ఎగ్జామ్కు దాన్ని ఎట్లా చూస్తారు కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు ఎట్లా అనుకుంటారు?
ఇప్పుడు భారతదేశంలో అత్యున్నతమైన పరీక్షల్లో ఐఏఎస్, ఐపీఎస్ తర్వాత ఇది నీట్ ఎగ్జామ్ యూజీ. ఇది వైద్య రంగానికి సంబంధించిన ఈ ఎగ్జామ్ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ నీట్ ఎగ్జామ్ మంచి పేరున్నది. ఎందుకంటే ఇది ఒక నిజమైన ఒక స్టూడెంట్స్, చదువుకున్న స్టూడెంట్స్కు మంచి న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఈ నీట్ ఎగ్జాము ప్రతి వ్యక్తి రాయడానికి ముందుకు వస్తుంటారు. ఇట్లాంటి పేపర్ లీక్ కావడం అనేది మన దేశ ప్రజల యొక్క దౌర్భాగ్యం. ఈ బీజేపీ గవర్నమెంట్ ఒక చేసిన దానికి బీజేపీ గవర్నమెంట్ ఉన్నందుకు ఒక దౌర్భాగ్యం అనేది మనం విద్యార్థులు, ఈ భారతదేశ విద్యార్థులు అనుభవిస్తున్నారు.
అయితే ఏంటంటే ఇక్కడ దాదాపు 1000 మంది విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాస్తే అందులో ఇద్దరికో ముగ్గురికో ర్యాంక్ వస్తుంది, లేదంటే ఒక 400 మంది 300 మందికో టాప్ ర్యాంకులు అంటే లక్ష లోపల 2 లక్షల అవతల అట్లా ర్యాంకులు వస్తాయి. మిగిలిన వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు మేనేజ్మెంట్ కోటాలో సీట్ని కొనుక్కుంటారు.
అవును.
ఇప్పుడు ఇలాంటి అంటే ఇప్పుడు మేనేజ్మెంట్ కోటా కొనుక్కోకుండా మేనేజ్మెంట్ కోటాకు దాదాపు కొన్ని కోట్లు ఉంటుంది అట, నాకు కూడా తెలియదు, కొన్ని కోట్లు ఉంటుందట. ఇప్పుడు అదే 20-30 లక్షల పేపర్ బయటకు తీసుకొచ్చేసి ఇది చేస్తారు. అంటే దీన్ని ఎట్లా చూడవచ్చు? అంటే డబ్బులు తప్పించుకోవాలనా లేకపోతే చదువు చేతగాకనా?
ఇప్పుడు ఇంతకుముందు యూపీఏ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి రాష్ట్రానికి ఈ వైద్య పరీక్షలు అంటే ఏ రాష్ట్రానికి స్వతంత్రం ఇచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ కేవలం సెంట్రల్లో ఉండడానికి ఈ పరీక్ష విధానాన్ని తీసుకున్నారు. మా రాష్ట్ర యొక్క హక్కులను వీళ్ళు పారదోల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే South India, North India, North India
Yes, మీరు కరెక్ట్ పాయింట్ తీసుకొచ్చారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇక్కడ సౌత్ ఇండియాలో ఎక్కడ కూడా పేపర్ లీకేజ్ జరగలేదు, ఓన్లీ నార్త్ ఇండియాలో మాత్రం జరిగింది.
అదే నేను మీకు చెప్పేది ఏంటంటే
దానికన్నా కారణాలు ఏంటి దానికి?
చెప్తాను. మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఈ రాజకీయ నాయకులు మొత్తము నార్త్ ఇండియాలో ఎక్కువ ప్రపోజల్ ఉన్నది, ఒత్తిడికి గురవుతున్నారు. ఎందుకు నార్త్ ఇండియాలో చేస్తున్నారంటే నార్త్ ఇండియాలో పేపర్ లీకేజ్ అయింది. ఇప్పటివరకు పెట్టిన ఎగ్జామ్లో మొత్తం నార్త్ ఇండియాలోనే జరుగుతున్నది.
ఎస్,
ఎందుకంటే ఈ సౌత్ ఇండియాలో ఇప్పటివరకు పేపర్ లీకేజ్ కాదు. ఎందుకంటే ఈ సౌత్ ఇండియాలో చేసే కెపాసిటీ ఎవరికి లేదు. అట్లాంటిది తప్పుడు దానికి ఎవరు ముందుకు పోయే ప్రయత్నం చేయరు. ఎందుకంటే వాళ్ళు బాగా అనుభవించి బాగా తప్పులను వెనుక వేసుకోవడానికి నార్త్ ఇండియా రాజకీయ నాయకులు ఉన్నారు. అలా ముఖ్యంగా బీజేపీ గవర్నమెంట్.
అయితే ముఖ్యంగా ఈ విషయానికి వస్తే ఏమైందంటే ఇక్కడ సౌత్ ఇండియా నార్త్ ఇండియా ఇది ఒకటి వచ్చింది.
అవును
అట్లాగే నీట్ ఎగ్జామ్కి సంబంధించి కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే ఈ పేపర్స్ అనేవి లీకేజ్ అయినాయి, వేరే రాష్ట్రాలు కాలేవు.
అవును,
అంటే పూర్తిగా నార్త్ ఇండియాని తప్పు పట్టాలని మనం అనట్లేదు, కొన్ని రాష్ట్రాలలో ఆ రాష్ట్రాల మీద అంటే మీ ఒపీనియన్ ఏంటి? వాళ్ళతో వాళ్ళ వల్ల కాదని చెప్పి వాళ్ళు లీకేజ్ చేసుకుని వాళ్ళ పిల్లలకి ఇచ్చారంటారా, అండ్ గవర్నమెంట్ హస్తం ఉందంటారా, లేదంటే వాళ్ళకి తెలియకుండా పిల్లలే కొనుక్కున్న పిల్లల తల్లిదండ్రులే కొనిచ్చారంటారా?
తప్పకుండా. ఇప్పుడు నార్త్ ఇండియాలో గుజరాత్ ఉన్నది, ఇలా ముఖ్యమైన రాజకీయ నాయకులు బీజేపీ నాయకులు ఉన్నారు, హర్యానాలో ఉన్నారు, దాంతో మేఘాలయ ఉన్నారు, ఛత్తీస్గఢ్లో ఉన్నారు.
అవును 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 అవును
వీళ్ళు ఏం చేశారంటే ఈ పేపర్ లీకేజ్ వెనుక ఖచ్చితం మన బీజేపీ నాయకుల హస్తం ఉన్నదని మేము ఈ యూత్ కాంగ్రెస్ తరఫు నుంచి అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ చూడండి మీరు, గుజరాత్ సూరత్లో టాప్ లెవెల్లో మార్క్స్ వచ్చినాయి, 700 మీద 700 మార్క్స్ అంటే 700 మీద చిల్లర లైన్గా కంటిన్యూగా 6-7 నంబర్స్కి వచ్చినాయి.
అవును
అలాగే ఈ హర్యానాలో బహదూర్పల్లి జిల్లాలో అక్కడ కూడా సెంటర్ ఉంది, అక్కడ కూడా టాప్ స్టూడెంట్స్ వచ్చారు, హైయెస్ట్ టాప్.
అవును.
అలాగే మేఘాలయ ఉన్న దంతవాడలో ఉన్నది, దంతవాడలో కూడా టాప్ స్టూడెంట్స్ 700, 718, 719 ఏం మార్క్స్ అంత టాప్ లెవెల్ మార్క్స్. కేవలం మీరు 4, 5 4, 5 జిల్లాలో మాత్రమే ఇప్పటిదాకా ఇంత పెద్ద మెజారిటీ అంటే రిజల్ట్ వచ్చింది టాప్ లెవెల్ స్టూడెంట్స్గా. అంటే సౌత్ ఇండియాలో టాప్ స్టూడెంట్స్ లేరా అన్నది ఒకటి గుర్తించాలి ప్రజలు కూడా. ఎందుకంటే కేవలం దీన్ని ఒక వైద్య రంగంలో ఉన్న ఈ నీటే ఎగ్జామ్ని ఫెయిల్ చేయాలనే ఉద్దేశంతో, మన ప్రతిభ లేని వాళ్లకు వీళ్ళకి పట్టం కట్టిన ఉద్దేశంతో ఈ పేపర్ లీకేజ్ కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ పేపర్ లీకేజ్ కూడా 30 లక్షలకు ఒక పేపర్ అమ్ముకున్నట్టు బయట లీకేజ్ ఎంక్వైరీలో ఏర్పడ్డది. దీనిపైన మోడీ కానీ ఇంకా ఎవరు బీజేపీ నాయకులు మాట్లాడడానికి వెనకాడుతున్నారు. వాళ్ళ సిగ్గుండాలి. ఇట్లాంటి విద్యార్థుల భవిష్యత్తు, విద్యార్థుల జీవితాల భవిష్యత్తును ఆడుకుంటున్న ఈ బీజేపీ నాయకులకు, ఈ మోడీకి, సెంట్రల్ నాయకులకు సిగ్గుండాలని మేము హెచ్చరిస్తున్నాం వాళ్ళకు.
ఒకటి శ్రీనివాస్ గారు, ఒకటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ లీకేజ్ జరిగిందండి, ఒకవేళ అది బయటకు రాలేదనుకోండి, బయటకు రానప్పుడు ఏదైతుందో ఆ పిల్లలందరూ నాసిరకంగా తయారవుతారు. అంటే నాణ్యమైన విద్య అందదు కదా. ఇప్పుడు కరెక్ట్ చదువుకొని వచ్చిన వాడు ఒక రకంగా ఉంటాడు, లేదు చదువు లేకుండా ఏదో కొనుక్కున్నామా తీసుకున్నామా సీట్ పైసలు పెట్టి సంపాదించుకున్నామా అనేది ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు రేపు వాళ్ళు డాక్టర్లు అయితే భవిష్యత్ ఏంటి అంటే పేషెంట్ల భవిష్యత్తు, వాళ్ళ భవిష్యత్తు కాదు మెయిన్.
కరెక్ట్, మీరు కరెక్టే అడిగారు. ఎందుకంటే ఈ ప్రతిభ లేని వాళ్ళకు డబ్బు పెట్టి నీట్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి, డబ్బులు పెట్టి నీట్ ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి ఈ డాక్టర్ దొంగ రూట్లో డాక్టర్ అయిన ఎంతోమంది డాక్టర్లు ఇప్పుడు మనకు బయట పడ్డది కాబట్టి తెలుస్తుంది. బయట పడకుండా ఇంతకుముందు ఎన్నో పేపర్ లీకేజ్ అయినాయి, ఇప్పుడు బయట పడ్డది కాబట్టి మనకు తెలుస్తున్నది ఈ దొంగ డాక్టర్లు ఎంతమంది ఉన్నారు అన్నది.
అవును
ఎంతోమంది పేషెంట్ల యొక్క భవిష్యత్తు, ఎందరో డాక్టర్ని ఒక దేవుళ్ళగా భావించి డాక్టర్ మీద భరోసా పెట్టి మన పేషెంట్ల మనం పోతాం డాక్టర్ దగ్గరికి.
అవును.
అంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళకు దగ్గర ఉండిపోతే ఈ వాళ్ళ మీద ఇప్పుడు ఎన్నో ప్రాణాలు పోయినాయి, పోతున్నాయి కూడా. ఇట్లాంటి యొక్క ఈ దుర్మార్గుల యొక్క పాలన అంతం కావాలని ఈ యూత్ కాంగ్రెస్ నుంచి మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే నీట్ ఎగ్జామ్ మళ్ళా కూడా పెట్టాలి, కంపల్సరీ రద్దు చేసి కంప్లీట్గా పెట్టాలి. కేవలం 6-7 జిల్లాలలో టాప్ లెవెల్ వచ్చారు. ఎంతోమంది ప్రతిభ అయినా ఎంతోమంది పిల్లల భవిష్యత్తు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎదురు చూస్తారు. భవిష్యత్తును కాలరాపిన ప్రయత్నం చేస్తున్న ఈ బీజేపీ గవర్నమెంట్కు ప్రజలు తగిన గుణపాఠం చెప్పే రోజులు ముందున్నాయి.
నీట్ ఎగ్జామ్ మళ్ళీ పెట్టకపోతే మీరు ఏం చేస్తారు?
తప్పకుండా మేము మా ప్రియతమ నాయకులు షబ్బీరాలు గారు ఉన్నారు కామారెడ్డి ప్రాంతంలో, మా సీనియర్ నాయకులు, మా నాయకులు షబ్బీరాలు గారు ఉన్నారు. అలాగే మా డిస్టిక్ యూత్ నాయకుడు, యువ నాయకుడు, డిస్టిక్ అధ్యక్షుడు ఇలియాస్ భాయ్ గారు ఉన్నారు. ఆ వారి ఆధ్వర్యంలో పెద్ద ఆందోళన కార్యక్రమం జిల్లా వ్యాప్తం నుంచే మొదలుపెట్టి దేశవ్యాప్తంగా తీసుకుపోయి ఆందోళనను ఇంకా పెద్ద చేసి నీట్ ఎగ్జామ్ పెట్టే వరకు ఈ ఆందోళన కార్యక్రమం విరమించేటట్టు మేము చేస్తాం. కంపల్సరీ ఈ నీట్ ఎగ్జామ్ పెట్టేదాకా మా ఆందోళన కొనసాగుతున్నది.
ఓకేనండి, మీరు అన్నదంతా కరెక్టే. ఇప్పుడు ఒక్క స్టేట్ జరిగితే కాదు కదండి, అన్ని స్టేట్లో జరగాలి కదా.
అవును,
ఇప్పుడు దేశం మొత్తం జరగాలి కదా. ఇదే ఉద్యమం మీరు ఏదైతే అంటారో ఇక్కడ స్టార్ట్ చేసినా కానీ దేశం మొత్తం జరగాలి కదండి.
ఒక్కడు గుర్తుపెట్టు,
దేశం మొత్తం జరిపించే సత్తా మీ దగ్గర ఉందా?
కక్ష్యం ఉందని ఎందుకు లేదు. ఇప్పుడు ఈ ఎలక్షన్ చూడలేరు మీరు, ఎంపీ ఎలక్షన్ల మినిమం టాప్ లెవెల్గా వాళ్ళు వాళ్ళ ఎన్డీఏకి ఎలా వచ్చినాయి, మన ఇండియా కూటమికి ఎలా వచ్చినాయి మీరు చూసారు కదా.
అవును.
టాప్ లెవెల్ కొన్ని సీట్లతో, మెయిన్ మైనర్ సీట్లతోని తక్కువ ఉన్నది ఈ కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ఉన్నది కాబట్టి మా
కాకపోతే ఇండియా కూటమిలో కొన్ని పార్టీలు కలిపి ఉన్నాయి కానీ కాకపోతే బీజేపీ సింగిల్గా కొట్టుకొచ్చింది కదండి.
బీజేపీ సింగిల్ కొట్టుకురాలండి. వాళ్ళు మొత్తం కూటమితోనే వాళ్ళు ఈసారి లాస్ట్ సారి కానీ ఈసారి ఎన్ని సీట్లు వచ్చినాయి మీరు కూడా అబ్జర్వ్ చేయాలి.
అవును.
మా నాయకులు సెంట్రల్, మా నాయకులు రాహుల్ గాంధీ ఎంత చురుగ్గా ఉన్నాడు, ప్రతి అంశం పైన కొట్లాడడానికి, ప్రతి అంశం పైన దూసుకుపోవడానికి ప్రజల యొక్క మనసులో చొచ్చుకొని ఉన్న మా రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో అక్కడ మా రాహుల్ గాంధీ, ఇక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు, అలాగే మా కామారెడ్డి జిల్లాలో మా షబీర్ అలీ గారు, అలాగే మా డిస్ట్రిక్ట్ యూత్ కాంగ్రెస్ ఇలియాస్ భాయ్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మేము స్టెప్ వేస్తాం. 1000 కిలోమీటర్లు పోవాలన్నా ఫస్ట్ అడుగుతూనే మొదలవుతుంది కాబట్టి ఇక్కడికి ఉద్యమం స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా నీట్ ఎగ్జామ్ మళ్ళీ నిర్వహించే వరకు అల్పంగానే పోరాటం చేస్తాం. ఖచ్చితంగా నీట్ ఎగ్జామ్ మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టే ప్రయత్నం 100% చేస్తాం.
చివరిగా ఒకటి చెప్పండి, మీరు ఒకవేళ రద్దు అంటే నీట్ ఎగ్జామ్ మళ్ళీ పెట్టకపోతే మీరు ఏం చేయదలుచుకుంటారు, ఏం చేస్తారు కాంగ్రెస్ పార్టీ తరఫున?
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్రజలందరూ ఎవ్వరు అందరు నాలెడ్జ్ ఉన్న వాళ్ళే ఉన్నారు. ప్రతి ఒక్కరు అందరు చూస్తున్నారు ఏం జరుగుతుంది, ఇదంతా తథ్యం ఏం జరుగుతున్నది, ఈ మొత్తం టీవీలు సోషల్ మీడియా పరంగా అందరు పబ్లిక్ అవగాహన ఉన్నారు. ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు, విద్యార్థులు గమనిస్తున్నారు, ఎంతో మేధావులు గమనిస్తున్నారు దేశవ్యాప్తంగా. ఖచ్చితం ఇప్పుడు ఒక స్టూడెంట్, ఒక డబ్బున్న స్టూడెంట్ ఒక 30 లక్షలు పెట్టి విద్యను కొనుక్కునే పరిస్థితి చేసి ఒక పేషెంట్ల యొక్క జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. ఈ బీహార్, మేఘాలయ, గుజరాతే కాదు, సౌత్ ఇండియా కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా మేము ఒకటే ఆందోళన చేస్తాం, నీట్ ఎగ్జామ్ అనేది దేశవ్యాప్తంగా కాదు, రాష్ట్రాలకు హక్కు ఇవ్వండి. ఎవరి రాష్ట్రంలో వాళ్ళకి హక్కిస్తే అప్పుడు స్వచ్ఛంగా కరెక్ట్ నిజమైన ప్రతిభావంతులైన విద్యార్థులు, ప్రతిభావంతులైన డాక్టర్స్ ముందుకు వస్తారు. కాబట్టి ఇట్లాంటి సెంటర్లో పెట్టుకొని నార్త్ ఇండియాలో టాప్ లెవెల్, సౌత్ ఇండియాలో తక్కువ అన్నట్టు చేస్తున్నారు. అలాంటి తప్పులు జరగకుండా ఉద్యమంతో ఎట్లా స్టార్ట్ పెడతాం అనేది మీరు ముందు చూస్తుంటారు. మా యూత్ కాంగ్రెస్ నుంచి మేము ఫస్ట్ స్టెప్ వేస్తున్నాం, ఖచ్చితంగా చేస్తాం. ఎగ్జాంపుల్ బట్టి మొన్న ఎగ్జామ్ కన్నా ముందు ఒక 3-4 డేస్ నీరజ్ యాదవ్ అని బీహార్ నీరజ్ యాదవ్ పట్టుబడ్డాడు. వాళ్ళకి 2 డేస్ ముందే పేపర్ లీక్ అయింది. 2 డేస్ ముందు లీక్ అయింది. ఆ పేపర్ ఈ పేపర్ మ్యాచ్ చేసే ఎంక్వైరీలో సేమ్ టు సేమ్ పేపర్ ఉంది. అతను చెప్తున్నాడు, నీరజ్ యాదవ్ చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు ప్రెస్లో, సేమ్ మా మామయ్య ఇంజనీరులో డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నాడు, అతని ద్వారా మాకు పేపర్ లీక్ అయింది. అంటే ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు హస్తం ఉన్నది, అసలైన ఈ దొంగలు ఎవరు, ఈ పేపర్ నీట్ ఎగ్జామ్ వెనుక
హస్తం ఎవరిది ఉందో.
హస్తం ఎవరు హస్తం ఉన్నదో అన్నది ఖచ్చితంగా బయటపడే రోజులున్నాయి. బయట పడకుంటే మేము బయట పెడతాం. మోడీ గారు కానీ బీజేపీ నాయకులు నోరు విప్పండి, మీరు ఏం చెప్పడానికి ముందుకు వస్తారో నోరు విప్పి ఫస్ట్ ఏం చేయబోతారో ముందు చెప్పాలి. లేని పక్షంలో ఖచ్చితంగా పెద్ద మొత్తం ఆందోళన కార్యక్రమం మా కామారెడ్డి జిల్లా నుంచే ఈ యూత్ కాంగ్రెస్ నుంచే మొదలు స్టార్ట్ పెడతాం. మా నాయకులు ఉన్నారు, షబ్బీర్ అలీ గారు కూడా ఒక యువ నాయకుడి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అలాగే మా ఇలియాస్ భాయ్ గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మేము ఫస్ట్ స్టెప్ వేసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తాం.
Thanks గారు, మాతో పాటు చర్చలో పాల్గొన్నందుకు.